తెలంగాణ ఫేమస్ అయిన మక్క గుడాలు మనం ఒక పది విజిల్లు ఒక రోజు రాత్రి ముందు నానబెట్టుకొని పది విజిల్లు వచ్చిన తర్వాత ఆపేసి మళ్ళీ ఒక రెండు విజిల మందం అనుములు కూడా తెల్లవారు నానబెట్టుకోవాలి. ఒక కిలో మక్కలకు ఒక వంద గ్రాములు అనుములు వేసుకుంటే సరిపోతుంది. యాభై గ్రాములైనా సరిపోతుంది, తినే దాన్ని బట్టి ఉంటుంది. వీటికి పోపు తాలింపు ఎలా వేయాలన్నది ఇప్పుడు చూపిస్తాను చూడండి. దీనికి కావలసిన వస్తువులు: వెల్లుల్లి, దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి, వెల్లుల్లి, మిరియాలు కలిపి దంచింది. ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా వేశారు. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, పసుపు, జీలకర్ర, ఆయిల్ మరియు కారం, ఉప్పు, కొత్తిమీర. ఇలా మనకు కావలసిన ఐటమ్స్ అన్నీ రెడీ పెట్టుకొని చేయడానికి వెళ్దాం పదండి. ముందుగా బాండి పెట్టి స్టవ్ ఆన్ చేసి మా బాండి పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. మక్కగూడాలు కొంచెం మక్కలు చాలా గట్టిగా ఉంటాయి. అవి పోటు పెట్టినే మనకు షాపుల్లో దొరుకుతుంటాయి. రాత్రి నానబెట్టుకొని అనుములు కూడా రాత్రి నానబెట్టుకోవాలంట. మనం సాయంత్రం చేసేలా ఉంటే ప్రొద్దున నానబెట్టుకోవాలి. ఒకవేళ మనం ప్రొద్దున చేసేలా ఉంటే నైటే నానబెట్టుకోవాలి.
కలిపి పెట్టుకుంటే
నూనె వేడెక్కేలోపు మనం ఇందులో మనకు ముందుగా వెల్లుల్లి, మిరియాలు దంచిన మిక్సీ ఉంది కదా, అందులోనే కారం, ఉప్పు, కొంచెం ఆయిల్. ఇలా చేస్తే చాలా టేస్టీ ఉంటుంది. పచ్చి వెల్లుల్లి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి హెల్దీ. ఇలా కలుపుకోవాలి. ఇలా ఆ పేస్ట్ మొత్తం అన్నిటికీ కలిసేలాగా కలుపుకోవాలి. ముందు ఆయిల్ వేడెక్కింది. ముందుగా ఆవాలు, తగినంత ఒక రెండు స్పూన్ల వరకు జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఎప్పుడు వేస్తారు?
తర్వాత లాస్ట్ ఇది వేసినాక అవి.
పచ్చిమిర్చి వేసిన తర్వాత ఆనియన్ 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 కూడా వేసి వేయించాలి. ఈ స్టేజ్లో కొంచెం ఆనియన్ చేదెక్కకుండా ఉండడానికి కొంచెం సాల్ట్, ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, పచ్చిమిర్చి వేగిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి పేస్ట్. వెల్లుల్లి బాగా మెత్తగా కాదు, కచ్చ పచ్చగా దంచుకోవాలి. ఈ వెల్లుల్లి ఎండుమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ కరివేపాకు. దీనికి కరివేపాకు చాలా వేస్తేనే బాగుంటుంది. కరివేపాకు వేసి ఒకసారి బాగా కలపాలి. స్మెల్ అయితే బాగా వస్తుంది. కరివేపాకు వేస్తేనే దేనికైనా టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. కరివేపాకు వేగిన తర్వాత నెక్స్ట్ కొత్తిమీర కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం ఐటమ్స్ అన్నీ బాగా వేగాయి. ఇలా వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఈ ఐటమ్స్ అన్నీ చాలా మంచివి తినడానికై, హెల్త్ హెల్దీ హెల్దీ ఫుడ్. ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్స్ మక్కగుడాలు. ఇవి పది విజిల్లు వచ్చిన తర్వాత ఆపేసి మళ్ళీ అనుములు వేసి రెండు విజిల్లు వచ్చేదాకా ఉంచి ఇలా వడబోసుకోవాలి. గంపలో కానీ జాలి గిన్నెలో కానీ వడబోసుకోవాలి.
ఇలా మొత్తం పోసుకొని ఇప్పుడు మనం మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ జాలిగిన్నె చూసారా, ఇది లేకపోతే స్టీల్ మన ఇంట్లో ఉంటాయి కదా, అందులో అయినా వేసుకొని మనం ఇది చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసే వరకు ఒకసారి బాగా కలపాలి. ఇలా మొత్తం కలిపితే చూడు ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో తింటే కూడా అంతే బాగుంటుంది. మనం ఒక గ్లాసు కూడా చేసుకోవచ్చు. ఇవి మనం ఇంట్లో ఎంతమంది ఉన్నాం, ఎంతమంది మీ తింటామో అన్న దాన్ని బట్టి మనకు ఒక టీ గ్లాస్ నుంచి మన జనాల జనాభా ఎంత ఉందో చూసుకొని అంత చేసుకోవచ్చు. ఏమంటారు,
ఒక్క క్వాంటిటీ కేజీకి ఫిఫ్టీన్ మెంబర్స్.
ఒక కేజీకి పది నుంచి పదిహేను మంది వరకు తినొచ్చు. ఇది ఒక గ్లాసు, ఒక టీ గ్లాసు అయితే ఇద్దరు తినొచ్చు.
సూపర్ మార్కెట్లో దొరుకుతాయని చెప్పు పోటు మక్కలు అది.
ఇవి పోటు పెట్టిన మక్కలు అంటారు వీటిని. ఇవి సూపర్ మార్కెట్లో కానీ ఇప్పుడు దాదాపు అన్ని షాపుల్లో దొరుకుతున్నాయి. ఒక పెద్ద మనం వాటర్ గ్లాస్ అయితే ఇద్దరికి అవుతాయి, ఒక టీ గ్లాస్ అయితే ఒక్కరికి అవుతుంది కొలత. ఒక కిలో అయితే పదిహేను మంది తినొచ్చు. ఇలా మక్క గుడాలు అందరూ చేసుకొని పిల్లలకు కూడా ఇవి నాన్ వెజ్లో అయితే చాలా ఇంకా బాగుంటాయి నాన్ వెజ్ తినే వాళ్ళకు. బాయ్ బాయ్, అందరూ చేసుకొని తినగలరు హెల్దీ ఫుడ్.